మన ప్రధాని నరేంద్ర మోడీ సాక్షాత్ దైవపుత్రుడు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సాక్షాత్ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి పూనతాడు. ఆయనతో మాట్లాడిస్తాడు. పలికెడిది భాగవతమట పలికించటి వాడి రామభద్రుండట అన్న పోతన గారి స్టైల్లోనే మన వెం మన చంద్రబాబు నాయుడు గారు కూడా పలికెడిది చంద్రబాబట పలికించటి వాడు వెంకటేశ్వరుడేనట అనే స్థాయిలో పలికేశారు. అధికారం వంటబట్టాక నరేంద్ర మోడీకి కానీ చంద్రబాబుకి కానీ తాము దైవాంశ సంభూతులమని భ్రమల్లోకి వెళ్ళిపోతారు. ఏ క్షణంలోనైనా ఈ భ్రమలు భళ్ళుమని పగిలిపోక తప్పదు. ఈనాడు కథనం ప్రకారం చంద్రబాబు ఏం చెప్పారో చూడండి. లడ్డూ ప్రసాదం తయారీలో వాడే నెయ్యి కల్తీ వ్యవహారాన్ని వెంకటేశ్వర స్వామి తనతో చెప్పించారని ఏపీ ముఖ్యమంత్రి చెప్పారు. ఆయన అంటే నాకు నాకు యానిమల్ ఫ్యాక్ట్ పెడుతున్నారయ్యా, నువ్వు కొంచెం చూసుకో అని చెప్పాడా వెంకయ్య వెంకటేశ్వర స్వామి? మరి మనకు తెలియదు, అది చంద్రబాబు గారే చెప్పాలి. ఏది వంట నూనెలు కలుస్తున్నా జాగ్రత్తగా చూసుకోవా అని చెప్పాడా, లేకపోతే గొడ్డు కొవ్వు కలుపుతున్నారు పంది కొవ్వు కలుపుతున్నారు అని కూడా చెప్పారా? అది మనకు తెలియదు. మరి వెంకటేశ్వర స్వామి మనకు చెప్పడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారే చెప్పాలి, ఆయన చెప్పింది మనం నమ్మాలి. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏమంటారంటే, భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు జరగకుండా ఈ తప్పు చేసిన వారు చరిత్రహీనులుగా మిగిలిపోయేలా శిక్షిస్తామని హెచ్చరించారు. ప్రపంచవ్యాప్తంగా హిందువుల గుండె మండిపోతోందని, ఎన్ ఇంత పెద్ద అపచారం జరిగిన నేపథ్యంలో సంప్రోక్షణ గురించి జీయర్లు, కంచి పీఠాధిపతులు, ఇతర ధర్మాచార్యులు, పండితులతో మాట్లాడతామని వెల్లడించారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తేనే వెళితే ఆయన వెనక పసుపు నీళ్లు జల్లి ప్రక్షాళన చేశారు కదా. ఆ అమరావతి గతి ఏమైందో మనకు తెలుసు కదా. ఇప్పుడు అది ప్రపంచ బ్యాంకు కాదంటోంది, శివరామకృష్ణన్ కాదంది, ఐఐఎం ఐఐటి మద్రాసు వరకు కాదన్నారు, అయినా నేను కడతాను అంటాడు చంద్రబాబు నాయుడు నారాయణ. అది వాళ్ళకి మరి ఇక్కడ కూడా మరి దైవ దైవ దైవమే వారి నోటితో పలికించాడు. అమరావతిలో అండి వీరభద్రేశ్వరుడు శివుడే పలికించాడు, మనకు తెలియదు. అది ఎప్పుడో ఏదో ఒకరోజు చెప్తాడు ఆయన, చెప్తే మనం ఆశ్చర్యపోని అవసరం లేదు. ఇక్కడ ఒక విషయాన్ని నేను చెప్తున్నాను, చాలా జాగ్రత్తగా వినాల్సింది. నిజానికి చంద్రబాబు నాయుడికి దైవభక్తి ఏమాత్రం లేదు. అయితే అలిపిరిలో ప్రాణాపాయ పరిస్థితి నుంచి తప్పుకున్న తర్వాత చంద్రబాబు నాయుడులో దైవభక్తి పెరిగింది. ఈ విషయాన్ని చంద్రబాబుకు వీరభక్తుడైన ఆంధ్రజ్యోతి మాజీ సంపాదకుడు ఐ వెంకట్రావు గారు చంద్రబాబుపై రాసిన పుస్తకంలో స్పష్టంగా పేర్కొన్నారు. అయితే చంద్రబాబు ఏం చెప్పారో చూడండి. అంటే చంద్రబాబు మొదటి నుంచి దైవాన్ని నమ్మాడా లేకపోతే తర్వాత నమ్మాడా అని మనకేం అభ్యంతరం లేదు. దానికి ఆయన ఎవరికైనా ఏ ఏ క్షణంలోనైనా మార్పు రావచ్చు, నాస్తికత నుంచి ఆస్తికత వైపు మళ్ళొచ్చు, అది వారి ఇష్టం. అయితే అబద్ధాలు చెప్పడమే మనకు అభ్యంతరం. నేను వెంకటేశ్వర స్వామి భక్తుణ్ణి, ఆయన్ని తలుచుకునే ఏ పనైనా చేస్తాను. చిన్నప్పుడు శనివారం ఒక పొద్దు ఉండేవాళ్ళం. నా చిన్నప్పుడు మా ఇంటి నుంచి తిరుమల కనిపించేది. అలాంటి ఆలయం విషయంలో నేను తప్పు మాట్లాడను. మనం నిమిత్త మాత్రంలో నా ఏడుకొండలే వాడే నాతో వాస్తవాలు చెప్పించారని అనుకుంటున్నా అని చంద్రబాబు తెలిపారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఏడు కొండలు కాదు రెండు కొండలు అన్నప్పుడు దాన్ని వ్యతిరేకించి పోరాడానని గుర్తు చేశారు. అంటే ప్రజలకు గుర్తున్నది కాబట్టి ఈయన చాలా పోరాటం చేస్తాడు. స్వతంత్ర పోరాటం చేశాడు, తర్వాత బ్రిటిష్ వారితో పోరాడాడు, చాలా చేశాడు చంద్రబాబు నాయుడు. అది మనకు తెలియదు అంతే, ఆయనకి భగవంతుడు చెప్తూ ఉంటాడు. దీన్ని బట్టి చంద్రబాబు గారు నిజాలు ఎంతగా మాట్లాడలేదో అర్థం చేసుకోవచ్చు. కో నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పే చంద్రబాబు నోటి నుంచి లడ్డూ ప్రసాదాలలో కలిపే కల్తీ గురించి నిజం మాట్లాడుతారని ఎట్టి పరిస్థితుల్లోనూ ఆశించలేము. లడ్డూ ప్రసాదం నెయ్యిలో కల్తీ జరిగిందన్న ఆరోపణపై విచారణ జరపాల్సింది. ఆలయ పవిత్రతను కాపాడేందుకు చర్యలు తీసుకోవాల్సింది, ఎవ్వరూ కాదనరు. కోట్ల మంది భక్తుల మనోభావాలను దృష్టిలో పెట్టుకొని ఈ విషయాన్ని సంచలనం చేయకూడదు అని రాజకీయ పార్టీలు, మతపరమైన సంస్థలు గుర్తించాలి. ప్రసాదం అపవిత్రమైందంటూ వస్తున్న వార్తలు భక్తుల విశ్వాసాన్ని దెబ్బతీస్తాయని గుర్తించాలి. నిజానికి అయితే అదృష్టవశాత్తు ఏంటంటే తిరుపతి లడ్డూల అమ్మకాలు ఏమాత్రము తగ్గలేదు. అది చాలా సంతోషించదగిన పరిణామంగా భావించాలి. ప్రసాదంలో జంతువుల కొవ్వు ఉందని క్షమించరాని నేరం అనటంలో ఎటువంటి సందేహం లేదు. వెంకటనాథుని ఆలయ ప్రసాదంపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు చేసిన అనుచిత వ్యాఖ్యలు కలకలం సృష్టించాయి దేశవ్యాప్తంగా. తన పాలనా వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవటానికి ఆయన ప్రతిపక్షంపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ ఆలయ ఈ క్రమంలో ఆలయ ప్రతిష్టను ఔన్నత్యాన్ని ఆయన పణంగా పెట్టిన విషయాన్ని కూడా ఆలోచన పరులు గుర్తు చేస్తున్నారు. రాజకీయాల్లో ఇంతకంటే దిగజారుడు సాధ్యం కాదుకున్న ప్రతిసారి చంద్రబాబు షాకిస్తూనే ఉంటారు. ఏడుకొండల వాడి పవిత్ర ప్రసాదంపై అనుమానం పంకిలం చల్లటానికి ఆయన ఏడు పాతాళ లోకాలను దాటి కిందకు దిగజారారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వందల కోట్ల పైచిలుకు హిందువుల మనోభావాలను తీవ్రంగా గాయపరిచారు. లడ్డూ ప్రసాదం తయారీకి అందులో వినియోగించే సరుకుల కొనుగోలుకు ఒక పటిష్టమైన వ్యవస్థ తిరుమలలో గత కొన్ని దశాబ్దాలుగా అమలు అవుతున్నది. ప్రభుత్వంలో ఎవరు ఉన్నా ఈ వ్యవస్థలో మార్పు ఉండదు. తిరుమలలో గత వంద సంవత్సరాలుగా లడ్డూ ప్రసాదం అమల్లో ఉంది. మహంతులు అజమాయిషుల్లో నడిపే తిరుమల పాలనా వ్యవహారాలను తొంభై ఏళ్ల క్రితం బ్రిటిష్ వాళ్ళు స్వాధీనం చేసుకుని టీటీడీని ఏర్పాటు చేశారు. అప్పటి నుంచే కొంత క్రమ క్రమత్వం వచ్చింది. ఆ తర్వాత క్రమంగా తిరుమలకు భక్తుల రద్దీ పెరుగుతూ వస్తున్నది. అందుకు అనుగుణంగానే లడ్డూ ప్రసాదానికి డిమాండ్ పెరుగుతూ వచ్చింది. ఈ డిమాండ్ను అందుకోవడానికి లడ్డూల తయారీ సామర్థ్యాన్ని కూడా పెంచుతూ వస్తున్నారు. డాక్టర్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే నాటికి లడ్డూలు తయారు చేసే పోటు సామర్థ్యం రోజుకు నలభై ఐదు వేలు మాత్రమే. పోటు సామర్థ్యాన్ని రెండు మూడు రెట్లు పెంచుతూ ఆయన హయాంలోనే ఆధునిక వసతులను సమకూర్చారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా పోటును అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఆగమ సలహా మండలి సంప్రదింపులతో విస్తరించారు. మూడున్నర లక్షల లడ్డూల తయారీకి సామర్థ్యం ఇప్పుడు ఉన్నది. అవసరమైతే ఆరు లక్షల వరకు తయారు చేసుకోవడానికి అవసరమైన సాంకేతిక ఏర్పాట్లు కూడా చేశారు. ఈ విషయాలు ఏమి చర్చలోకి రాకుండా కొన్ని వర్గాల మీడియా బ్లాక్అవుట్ చేసేసింది దాన్ని. అందుకనే నేను చీకటి మీడియాని విమర్శిస్తాను. తయారీ సామర్థ్యాన్ని పెంచడమే కాకుండా తిరుమల పవిత్రతను కాపాడటానికి లడ్డూ అన్నప్రసాదాల నాణ్యతను పెంచడం కోసం ల్యాబ్ వ్యవస్థను పటిష్టం చేయటం కూడా జగన్ హయాంలోనే జరిగింది. నవనీత సేవ కోసం అవసరమైన స్వచ్ఛమైన వెన్నను తయారు చేయటానికి తిరుమలలోనే ఒక ప్రత్యేక గోశాల కూడా ఆయన హయాంలోనే ఏర్పాటైంది. ఏడుకొండలపై ఆధ్యాత్మిక శోభ వెల్లివిరియాలన్న సంకల్పంతో మఠాధిపతులతో కూడిన విద్వత్ సభ కూడా అప్పట్లో జరిగింది. ఇక చంద్రబాబు ఆరోపణలకు సంబంధించి నెయ్యి కొనుగోలు వ్యవహారాన్ని పరిశీలించాల్సి ఉంది. ఈ వ్యవహారం తిరుమల తిరుపతి దేవస్థానంలో నెయ్యి సేకరణ కొన్ని దశాబ్దాలుగా ఒకే పద్ధతిలో జరుగుతుంది. టీటీడీ బోర్డులో సభ్యులుగా ఉండే వారిని కొందరితో కలిసి కొనుగోలుకు సంబంధించి సబ్ కమిటీని, ఉపసంఘాన్ని ఏర్పాటు చేస్తారు. ఆరు నెలలకు ఒకసారి ఆన్లైన్ లో టెండర్లు పిలిచి ఎల్ వన్ గా నిలిచిన వారిని ఎంపిక చేస్తారు. టెండర్ దక్కించుకున్న కాంట్రాక్టర్కు ఉన్న ప్లాంట్ను పరిశీలించి అందులో పాటిస్తున్న నాణ్యతా ప్రమాణాలను ఈ సబ్ కమిటీ బేరీజు చేసుకుంటుంది. అనంతరం కాంట్రాక్టుకు సంబంధించిన అభ్యర్థనలను కానీ సూచనలు కానీ ఉంటే సబ్ కమిటీ బోర్డుకు సమర్పిస్తుంది. టెండర్ ఖరారు చేయడానికి లేదా రద్దు చేయడానికి కూడా సబ్ కమిటీకి అవకాశం ఉంది. ప్రస్తుతం కేబినెట్ లో ఉన్న కొలను పార్థసారథి, టీటీడీ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి, కేంద్ర ప్రభుత్వానికి సన్నిహితులుగా ఉన్న సన్నిహితుడైన వైద్యనాథన్ కృష్ణమూర్తి కూడా ఈ సబ్ కమిటీలో సభ్యులుగా ఉన్నారు. ఈ విషయాన్ని గమనించాల్సి ఉంది. నెయ్యి సరఫరా దక్కించుకున్న కాంట్రాక్టర్ ప్రతి ట్యాంకర్తో పాటు నాణ్యత ధృవీకరణ పత్రాన్ని కూడా వెంట తెచ్చుకోవాలి. ఎన్ఏబిఎల్ గుర్తించిన ల్యాబుల్లో ఈ ధృవీకరణ పత్రాన్ని తెచ్చుకోవచ్చు. ట్యాంకర్ తిరుపతికి చేరుకున్న అనంతరం అక్కడ ఉన్న మార్కెటింగ్ కార్యాలయంలో మూడు శాంపుళ్లను తీసి వేరువేరుగా పరిశీలిస్తారు. ఈ మూడు శాంపుళ్లలోనూ నాణ్యత నిర్ధారణ అయిన తరువాతనే ట్యాంకర్ను తిరుమలకు చేరుకుంటుంది, లేకుంటే వచ్చిన దారిని వెనక్కి వెళుతుంది. పరీక్షలో విఫలమైన ట్యాంకర్లు వెనక్కు వెళ్ళటం ఈ ఇరవై ఏళ్లలో వందల సార్లు జరిగినట్టు సమాచారం. అదేవిధంగా చంద్రబాబు ఆరోపించిన ఏఆర్ డైరీ వారి కంటైనర్ కూడా వెనక్కు వెళ్ళింది. అది కొండెక్కింది లేదు, ఆ నెయ్యిని లడ్డూ తయారీలో వాడింది లేదు, ఆ కల్తీ ప్రసాదాన్ని భక్తులకు ఆరగించింది లేదు. తిరుమలలో ఉన్న పటిష్టమైన వ్యవస్థ కల్తీ సరుకులను ప్రసాదాల్లోకి అనుమతించదు. స్వయంగా నాటి రాష్ట్ర ముఖ్యమంత్రి తిరుమల ప్రసాదానికి అపవిత్రత ఆపాదిస్తూ మాట్లాడటంతో అది జాతీయ స్థాయిలో పెద్ద సమస్యగా మారిపోయింది. తిరుమలకు ఉన్న విశిష్టత అటువంటి. తిరుమల ప్రతిష్టను దెబ్బతీసి తద్వారా రాష్ట్ర ఇమేజ్కి, బ్రాండ్ ఇమేజ్కి మసిపూసి చంద్రబాబు ఏమి సాధించదలుచుకున్నారు? తన బ్రాండ్ ఇమేజ్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తన కుమారుడికి వ్యతిరేకత లేకుండా జగన్మోహన్ రెడ్డిని సమూలంగా భూస్థాపితం చేయాలనుకుంటున్నారా? అంటే ఖచ్చితంగా ఆయన స్వయంగా చెప్పారు, నేను భూస్థాపితం చేస్తాను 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 అంటే ఇలాగా ఆ వక్ర మార్గాల్లో భూస్థాపితం చేయకోకుండా రాజకీయాల పోరాటం, మన పోరాటంలో మన రౌండ్ లో మీరు నెగ్గారు, మళ్ళీ నెక్స్ట్ రౌండ్ లో కూడా మీరు నెగ్గితే నిజానికి జగన్మోహన్ రెడ్డికి రాజకీయ భూస్థాపితం అవుతుంది. మీరు అలా చేయగలుగుతారా? ఈ లోపలే మీరే భూస్థాపితం అయిపోతారా చూడండి. ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్రయోగించడం వల్ల రాజకీయ హరాకిరి అంటే ఆత్మాహుతి అంటాం కదా, అలా జరిగే ప్రమాదం ఉంది చంద్రబాబు గారు. కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. కల్తీ సరుకును కనిపెట్టి వెనక్కు తిప్పి పంపే వ్యవస్థాగత బలం తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది. పలు సందర్భాల్లో అలా జరిగింది. మొన్నటి కల్తీ సరుకు వచ్చింది టీడీ టీడీపీ సర్కార్ జమానాలోనే. దాన్ని గుర్తించిన టీడీపీ టీడీడీ తిరుమల తిరుపతి ధ్యానం వ్యవస్థ వెనక్కు పంపించుతూ కూడా మరి ఏ విధంగా ఈ వ్యవహారాన్ని జగన్ సర్కారు మెడకు చుట్టాలనుకుంటున్నారు చంద్రబాబు? తనకు అనుకూలంగా మీడియా బలం ఉన్నది కాబట్టి, అది జాతీయ స్థాయిలోనూ స్థానిక స్థాయిలోనూ ఉంది కాబట్టి తాను ఏ అవాకులు చవాకులు వాగినా అది దైవదత్తమైన తన నుంచి నోటి నుంచి పలికించిందని, పలికటిది చంద్రబాబు అంటే పలికించిన వాడు చంద్ర వెంకటేశ్వరుడు అన్న స్థాయిలో మీరు మాట్లాడుతున్నారు చంద్రబాబు గారు. అది మీ హోదాకు కానీ మీ సీనియారిటీకి కానీ తగిన పనేనా? చంద్రబాబు జమానాలో కల్తీ సరుకు వచ్చిన విషయం నేడు కాకపోతే రేపైనా జాతీయ మీడియాకు తెలుస్తుంది. అక్కడ అమలు అవుతున్న కట్టుదిట్టమైన తిరుమల తిరుపతి దేవస్థానం అమలవుతున్న కట్టుదిట్టమైన వ్యవస్థపై వారికి ఆలస్యంగా అయినా అవగాహన కలుగుతుంది. కానీ తిరుమల పవిత్రకు చంద్రబాబు వల్ల కలిగిన గాయం ఎప్పుడు మానాలి? రాజకీయ జూదం కోసం పుణ్యక్షేత్రాలను పణంగా పెట్టేవారు ఆ ఏడు కొండల వాడే బుద్ధి చెప్తాడు, ఖచ్చితంగా చెప్తాడు. అది జగన్ చేస్తే జగన్ చెప్తాడు, చంద్రబాబు చేస్తే చంద్రబాబుకు చెప్తాడు. అది ఏం జరుగుతుందో భవిష్యత్తులో చూద్దాం.